కానీ నేను తీసిన ఆ ఎపిసోడ్ ఒకరికొకరు అన్న ఎపిసోడ్లో మానవత్వ విలువల గురించి చెప్పాం. ఓ రోజు రమేష్కి ఆ కథ చెప్తే, దేవాన్ని ఇది షార్ట్ ఫిలిం తీద్దామండి మనం, నేను ప్రొడ్యూస్ చేస్తాను, మీరు ఎందుకు, మీరు అండగా ఉండండి చాలు, మీరు దర్శకత్వం చేయండి, స్క్రీన్ ప్లే రాయండి అన్నాడు. అంటే నేను అది చేశాను. That is my first short film. తర్వాత వేరే ఫిలిం ఒకటి నిర్ణయం అని వేరే ఫిలింకి స్క్రీన్ ప్లే అది రాశాను. తర్వాత సినిమాల్లో యాక్ట్ చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. ఎవరికైనా సరే సేవ చేయాలి అనే దృక్పథం కనుకుంటే పెద్దవాళ్ళని మనం ఇగ్నోర్ చేస్తూ ఉంటాం. పెద్దవాళ్ళు వాడు వయసు అయిపోయింది వాడు ఏమిటని. ఓ రాజుగారట దేశంలో వృద్ధులందరినీ చంపేయండి, వాళ్ళ వల్ల వేస్ట్ అయిపోతుంది, టైం వేస్ట్ అయిపోతుంది, ఆహార పదార్థాలు వేస్ట్ అయిపోతున్నాయి అన్నారు. అంటే పాపం ఒక రైతు వాళ్ళ నాన్న అంటే చాలా ఇష్టం. వాళ్ళ నాన్నని లోపల గదిలో దాచి మా ఇంట్లో ఎవరు వృద్ధులు లేరన్నట్ట. ఆ తర్వాత ఆ దేశంలో కరువు కాటకాలు వచ్చాయి, విత్తనాలు కూడా లేవు నాటుకుందుకు. అప్పుడు వాళ్ళ నాన్న అన్నట్ట, ఒరేయ్ మన ఇంటికి అనేక సార్లు ధాన్యం, రాగులు, గోధుమలు వీటిని తీసుకొచ్చిన బళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ నువ్వు దాంట్లోంచి గింజలు రాలి పడ్డాయి, నువ్వు మన ఇంటి ముందు కొంత ఒక ఎకరం పేరు బాగా దున్ను, దున్ని తర్వాత వర్షాకాలం వచ్చిన తర్వాత పంటలు వస్తాయి అన్నాడు, మొక్కలు వస్తాయని. వర్షాకాలం వచ్చింది, మొక్కలు వచ్చాయి, కోతలు వచ్చాయి, అవన్నీ బాగా సమృద్ధిగా ధాన్యం అవి వచ్చాయి. రాజుగారికి ఈ విషయం తెలిసింది. ఎలా వచ్చాయ్యా విత్తనాలు లేని రోజుల్లో మీ ఇంటి ముందు ఎలా వచ్చాయంటే, మా ఇంటికి వచ్చిన బళ్ళులోంచి వచ్చిన రాలిన గింజలు ఇవి, మా నాన్న చెప్పాడు, మా నాన్నని లోపల గదిలో పెట్టి వృద్ధుడు కదా అని మీరు ఎక్కడ చంపేస్తారో అని భయపడి గదిలో దాచాను నేను, మా నాన్న చెప్పాడు అని. అప్పుడు ఆ రాజుగారు అనుకున్నారట, వృద్ధుల్ని ఎవరిని చంపకూడదు, వాళ్ళకు వచ్చిన ఆలోచన విధానం అద్భుతం, ఈ దేశాన్ని కాపాడింది అని చెప్పేసి ఆ వృద్ధుడికి సన్మానం చేశారు. ఎస్పెషల్లీ వాళ్ళ సర్వీస్ చేసిన వాళ్ళు వృద్ధుల్ని సెలెక్ట్ చేసుకోవడంలో కారణం కూడా అదే. ఎందుకంటే వాళ్ళ అనుభవం ఎప్పుడు కూడా యువతరానికి పనిచేస్తూ ఉంటుంది. నేను ఇప్పుడు ఆ షార్ట్ ఫిలిం గురించి అది చెప్పాలంటే ఒక గంట సేపు మాట్లాడగలను, కానీ ఇది వేదిక కాదు. మీరందరూ చాలా ఇందాక నుంచి ఉపన్యాసాలు ఇవి ఇవి చాలా మంది అవార్డు విన్నర్స్ అందరూ ఉన్నారు, ఇంకా వాళ్ళందరూ కూడా మాట్లాడాలి. కాబట్టి ఈ సర్వీస్ చేసే వాళ్ళందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Programme నేను ఆల్ the way 200 కిలోమీటర్లు up and down 400 kilometers travel చేసి ఇంటికి వచ్చి మళ్ళీ అరగంటలో రెడీ అయ్యి వచ్చాను. నేను మాట ఇచ్చాను కాబట్టి వచ్చాను. మీరందరినీ కలుసుకునే భాగ్యాన్ని కల్పించినటువంటి రమేష్ గారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకో రమేష్ గారు ఉన్నారు, మల్లం రమేష్ గారు.
ఈయన నేను స్కిట్స్ చేయడానికి నాకు గురువునిచ్చారు. ఆయన ద్వారానే ఆ గురువు దొరికాడు. ఆ గురువు ఎవరో కాదు, మన మధ్య ఉన్నటువంటి జెన్నీ గారు. ఫస్ట్ స్కిట్ ఇలా ఉంటుంది, చెయ్యండి మీరు అని ప్రోత్సహించిండు. ఆ రోజు చేశాను, గుర్తుందా సార్? ఆ రోజు చేశాను, బాగా చేశారండి అన్నాడు. అది నన్ను అప్రిషియేట్ గా భావించి నన్ను అప్రిషియేట్ చేశారు. చాలా ఆనందం అనిపించింది. మళ్ళీ తర్వాత చాలాసార్లు చేయడం జరిగింది. ఏం లేదండి, ప్రతిదీ ఏదైనా కూడా మనం చెయ్యాలనే తపన ఉండాలండి. తపన ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనం రీచ్ అవుతాం. ఎప్పుడైనా నేను ఒక సైకిల్ మోటార్ కొనుక్కోవాలనుకోవద్దు, ఏరోప్లేన్ కొనుక్కోవాలనుకోవాలి. అనుకోనికి ఏంటంటే ఆ దిశగా పనిచేస్తే ఏరోప్లేన్ బదులు కనీసం నా 4 వీలర్ కార్ అన్న కొనుక్కుంటాం. ఎప్పుడైనా గోల్ అనేది పెద్దగా పెట్టుకోవాలి. మేము కూడా టువర్డ్స్ గోల్ కోసం ఇందాక జెన్నీ గారు అన్నట్టు మా ట్రావెల్లో మా డెడికేషన్కి ఇది యాడ్ అయ్యి ఇలాంటి అవకాశాలు వచ్చి నిజంగా ఇంకా రావాలి మాకు అవకాశాలు. బట్ వచ్చిన దాంతో సంతృప్తిగా ఉన్నాం. ఇప్పుడు రమేష్ గారు సినిమా తీస్తామన్నారు, సరే రండి మేము కూడా వస్తామన్నాం, కలిసి పనిచేసాం. వందే భారత్ సినిమాని రిలీజ్ చేశాడు. ఫస్ట్ టైం ఒక సినిమాని ఈ రోజు రిలీజ్ చేయాలంటే చాలా క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయి. అట్లాంటిది రమేష్ గారు, మల్లం రమేష్ గారు ఎక్కని మెట్టు లేదు, దిగని మెట్టు లేదు. ఆ విధంగా ఆయన కష్టపడి ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకొని, నేను కూడా చాలా మంది దగ్గరికి వెళ్ళాను ప్రోత్సాహం అడగడానికి. బట్ దొరికినా దొరకకపోయినా తను కష్టపడి ఒక సినిమా తీసి రిలీజ్ చేయడం అనేది మమ్మల్ని అందరినీ కూడా పార్టిసిపేట్ చేసి మరి ఈరోజు వందే భారత్ రిలీజ్ చేయడం. అదేవిధంగా మరి వీళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ అని మొన్ననే తెలిసింది నాకు లాస్ట్ మీటింగ్లో. రమేష్ గారు, ఆ రమేష్ గారు, ఈ రమేష్ గారు ఒక్కరుంటేనే ఐడెంటిటీ, మరి ఇద్దరైతే 1+1 ఆఫర్లో మనం అందరం ఇక్కడికి వచ్చాం. సో ఈ అవార్డులు ఎందుకు ఇస్తున్నారు అనిపించేది నాకు ఒకసారి. నేనేమంటున్నానంటే మాలాంటి వాళ్ళు, జెన్నీ గారి లాంటి వాళ్ళు ఇక్కడ వచ్చి పెద్దలుగా ఎవరైతే వాళ్ళ యొక్క సందేశాన్ని ఇస్తున్నారో, మీరు కూడా సొసైటీకి ఏదో విధంగా ఉపయోగపడే విధంగా మీరు యాక్ట్ చేస్తారని ఈ అవార్డులు ఇస్తున్నారని నేను భావిస్తున్నాను. అవార్డు తీసుకున్న వాళ్ళు ఎక్కడో ఒక చోట ఏదో విధంగా ఎవరికో ఒకరికి సహకరిస్తారని, సహకరించాలని. పక్కవాడు మంచిగుంటే మనం మంచిగుంటాం. ఎక్కడో తల్లిదండ్రులు, మనం ఇప్పుడు కుటుంబ వ్యవస్థలో ఉన్నాం కాబట్టి మన పక్కంతో బాగుంటే బాగుంటుంది. మనం ఎక్కడో మన కుటుంబీకులు ఎక్కడో ఉంటారు, గంటకో 2 గంటలకో వస్తారు. నేను ఒక ఉదాహరణ చెప్తా, ఉదాహరణ కాదు ప్రాక్టికల్ గా జరిగింది.
నేను షూటింగ్ లో ఉన్నాను. మా పక్కింటి మా మిస్సెస్ కి కొంచెం ఏదో ఇబ్బంది అయింది. మా పక్కింటోడు వచ్చి వాడు కాళ్ళు పట్టుకొని అమృతాంజన్ రాసి అన్ని చేశాడు. నేను వచ్చే వరకు she is all right. అంటే మనం పక్కవాడితో మంచిగా ఉండాలి అనే దృక్పథంతో మనం జీవనం సాగించాలి. అదేవిధంగా ఈ అవార్డులు రివార్డులు వస్తూనే ఉంటాయి. మనం చేసిన దానికి గుర్తింపు అనుకొని ముందుకు సాగాలి. మరి ఇలాంటివి రమేష్ జెన్యున్ గా చేస్తూ ఉంటాడు కాబట్టి నాకు కూడా రావాలనిపించింది. అందుకే మీ అందరినీ కలుసుకునేందుకు నాకు అవకాశం దొరికింది. దానికి నేను మా ముచ్చర్ల అని చెప్పినందుకు మా వాళ్ళకు కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు మీ అవకాశం ఇచ్చినందుకు రమేష్ గారికి, ఇలాగే చేస్తూ మంచి స్ఫూర్తిని నింపి, స్ఫూర్తి సొసైటీ ద్వారా స్ఫూర్తిని నింపి సమాజంలో మలినాన్ని దూరం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you one and all.